Welcome to Suneetha Diaries. మన స్కిన్ కేర్ అనేది డైలీ ఫాలో అవుతున్నా కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి ఎలాస్టిన్ తగ్గేసి స్కిన్ లో dullness అనేది పెరిగిపోతుంటుంది, గ్లో తగ్గుతుంటుంది. సో మీరైతే ఒక్కసారి ఇమాజిన్ చేసుకుని మీరు 40 ఏజ్ లో వచ్చిన తర్వాత కూడా 25 లా కనిపిస్తే ఎలా ఉంటుందో, సో ఎగ్జాక్ట్లీ ఇదే సీక్రెట్ నేను ఈ వీడియోలో మీకు రివీల్ చేయబోతున్నాను. 40 ఏజ్ లో కూడా 25 లో ఎలా కనిపించాలి, దానికి తగ్గ సీక్రెట్స్, అలాగే ఫార్మసీ ఏమైనా యూజ్ చేయాలా, లేకపోతే Treatments ఉన్నాయా, ఇంట్లో హోమ్ రెమెడీస్, ఇవన్నీ ఈ రోజు అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మీరు వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు అయితే చూడండి. Let's go to the Suneetha Diaries. Collagen అంటే ఏంటి? కొలాజిన్ అనేది మన స్కిన్ లోని స్ట్రెంగ్తనింగ్ అలాగే టైట్నెస్ ని ఇస్తుంది. ఈ కొలాజిన్ వల్ల మనకి స్కిన్, హెయిర్ అలాగే బోన్స్ కూడా చాలా స్ట్రెంగ్తనింగ్ ఉంటాయి, యాక్టివ్ గా ఉంటాయి. 25 ఏజ్ దాటిన తర్వాత మన కొలాజిన్ అనేది మనకి బాడీలో తగ్గుతూ ఉంటుంది. దీనివల్ల మనకి wrinkles అనేవి స్టార్ట్ అవుతుంటాయి, dullness అనేది కూడా వస్తూ ఉంటుంది, fine lines కూడా కనిపించడం అనేది స్టార్ట్ అవుతుంది ఈ కొలాజిన్ అనేది తగ్గడం వల్ల. కొలాజిన్ అనేది న్యాచురల్ గా పెంచడానికి ఫుడ్ టిప్స్ అయితే ఇప్పుడు నేను చెప్తున్నానండి. ఫస్ట్ మనం సప్లిమెంట్స్ స్టార్ట్ చేసే ముందు మనకి ఫుడ్ లోనే మనకి సప్లిమెంట్స్, ప్రోటీన్ ఫుడ్ ఇలాంటివి తీసుకుంటే కొలాజిన్ కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఈ కొలాజిన్ ఉండేది ఎక్కువగా వైటమిన్ సి ఫుడ్స్ అండి. దాంట్లో ఏంటంటే మెయిన్ గా ఆరెంజెస్, ఆమ్లా, లెమన్ ఇవి తీసుకోవడం వల్ల మీకు కొలాజిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వైటమిన్ సి కూడా పుష్కలంగా అయితే దొరుకుతుంది. Next protein food. Protein food లో మనకి ఎగ్స్, పన్నీరు, ఫిష్ ఇవి తీసుకోవడం వల్ల కూడా మనకి కొలాజిన్ అనేది చాలా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ జింక్ అలాగే కాపర్ ఫుడ్స్ తీసుకోవాలండి. ఈ మెయిన్ గా నట్స్, సీడ్స్, మిల్లెట్స్ లో ఉంటాయి. నెక్స్ట్ హైడ్రేషన్. హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి ఏంటంటే మనం వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. కోకోనట్ వాటర్ తీసుకుంటూ ఉంటే డ్రై స్కిన్ అంటే ఎక్కువగా కొలాజిన్ లేకపోవడం వల్ల మనకి డ్రై స్కిన్ అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే హైడ్రేషన్ ఇస్తుంటే మన స్కిన్ లో fine lines కూడా తొందరగా కనిపించవు. Collagen boosting skin care products అండి. వీటిలో మెయిన్ గా ఏంటి అంటే మనకి Retinol అనేది యాంటీ ఏజింగ్ కి చాలా బాగా యూజ్ అవుతుందండి. Retinol అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే స్కిన్ సెల్స్ అనేవి రీజనరేషన్ వస్తుంటాయి. ఇవి మెయిన్ గా స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్న వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే Retinol అనేది వీక్లీ 1 or 2 times మాత్రమే యూజ్ చేయండి. తర్వాత ఒక 1 మంత్ తర్వాత డైలీ అనేది మీరు అప్లై చేసుకోవచ్చు. Retinol యూజ్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ పెప్టైడ్స్ క్రీమ్స్ అని కొలాజిన్ ప్రొడక్షన్ ని స్టిమ్యులేట్ చేస్తాయి ఈ పెప్టైడ్స్ క్రీమ్స్ అనేవి. Next vitamin C serum. Vitamin C serum అనేది కొలాజిన్ ని ప్రొడక్ట్ చేస్తుంది. అలాగే పిగ్మెంటేషన్ కూడా మీకు చాలా వరకు తగ్గిస్తుంది. Next niacinamide plus hyaluronic acid. Hyaluronic acid ఈ రెండు కాంబినేషన్ లో ఏంటి అంటే మీకు స్కిన్ అనేది హైడ్రేటింగ్ చేస్తుంది. స్కిన్ అనేది చాలా గ్లోయింగ్ కూడా యూస్ అవుతుంది. మనం ఇంట్లోనే ఈజీగా కొలాజిన్ బూస్ట్ చేయడానికి కొన్ని హోమ్ రెమెడీస్ అయితే ఉన్నాయండి. వీటిలో ఫస్ట్ వన్ వచ్చి aloe vera plus vitamin E oil. ఏంటంటే వీటిని ఏంటంటే ఎక్కువగా బూస్ట్ చేస్తుందండి, ఎలాస్టిక్ ని గ్లో చేస్తుంది. అలాగే దీన్ని ఎలాగంటే అప్లై చేసి అలోవెరా జెల్ అలాగే వైటమిన్ ఈ క్యాప్సూల్ అనేది రెండు మిక్స్ చేసి ఫేస్ కి అప్లై చేసి మసాజ్ చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత మీరు రిమూవ్ చేస్తే మీ స్కిన్ అనేది చాలా గ్లోయింగ్ ఉంటుంది. నెక్స్ట్ రైస్ ఫ్లోర్ అలాగే మిల్క్ ప్యాకెట్. దీనిలో రైస్ పౌడర్ అనేది ఒక 2-3 స్పూన్స్ తీసుకొని దాంట్లో మిల్క్ యాడ్ చేసి రెండు మిక్స్ చేసి మీరు ఫేస్కి అప్లై చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత క్లీన్ చేస్తే మీకు స్కిన్ అనేది కొంచెం టైట్నింగ్ ఉంటుంది, కొంచెం కొలాజిన్ కూడా ఫామ్ అవుతుంది. ఇంటర్నల్ గానే కాదండి, ఎక్స్టర్నల్ గా కూడా మన ప్రొడక్షన్ తో పాటు కొంచెం ఇనిషియల్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. వీటిల్లో ఫస్ట్ వన్ వచ్చి స్లీప్ అనేది ప్రాపర్ గా ఉండాలి. 7 to 8 hours sleep అయితే ఉండాలి. నెక్స్ట్ స్మోకింగ్ కానీ అలాగే ఆల్కహాల్ అనేది చాలా వరకు తగ్గిస్తే బెస్ట్. స్ట్రెస్ అనేది ఎక్కువగా తీసుకోవద్దు. అలాగే మీరు స్క్రీనింగ్ టైం కూడా చాలా వరకు తగ్గించుకుంటే మంచిది. హెల్దీ ఫుడ్ తినండి, avoid junk food. Ageing treatments కూడా మనకి క్లినిక్ లో అయితే చాలా అవైలబుల్ ఉంటాయండి. వీటిలో ఫస్ట్ వన్ వచ్చి ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్. ఇది ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్ వల్ల ఏంటంటే మనకి దాంట్లో ఉండే హీట్ వల్ల మనకి కొలాజిన్ అనేది ఫామ్ అయ్యి స్కిన్ లోకి మీకు వ్రింకిల్స్ అనేవి తొందరగా కనిపించవు. దీంతో పాటు ఎంఎన్ఆర్ఎఫ్ ప్లస్ పిఆర్పి ట్రీట్మెంట్ కూడా చేయొచ్చండి. పిఆర్పి ట్రీట్మెంట్ అంటే మన బ్లడ్ లోని రిచ్ ప్లాస్మాని డివైడ్ చేసిన తర్వాత మనకి ఫేస్ లో ఇంజెక్ట్ చేస్తారు. దీనివల్ల స్కిన్ అనేది త్వరగా ముడతలు రావు, అలాగే స్కిన్ అనేది చాలా టైట్నింగ్ ఉంటుంది, గ్లోయింగ్ గా కూడా ఉంటుంది. Next laser rejuvenation. Laser వల్ల ఏంటంటే మనకి కొన్ని టైట్నింగ్ గా ఉండే ట్రీట్మెంట్స్ అయితే ఉన్నాయండి. లేజర్ లో లేజర్ రీసర్ఫేసింగ్ ఉంటుంది, దీనివల్ల స్కిన్ అనేది టైటింగ్ ఉంటుంది. PSO3 కూడా చేసుకోవచ్చు ట్రీట్మెంట్. దీనివల్ల ఏంటంటే మనకి ఏదైనా ఫైన్ లైన్స్ అయితే ఏవైతే కనిపిస్తున్నాయో ఈ ట్రీట్మెంట్ వల్ల మీకు అవి ఎక్కువగా కనిపించవు. బ్యూటీ అనగానే ఓన్లీ ప్రోడక్ట్స్, ట్రీట్మెంట్స్ ఇవే కాదండి, కొంచెం కన్సిస్టెన్సీ ఉండాలి, అలాగే కాన్ఫిడెన్స్ కూడా ఉండాలి. డైలీ స్కిన్ కేర్ అనేది మీరు రొటీన్ గా ఫాలో అవుతూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే కొలాజిన్ ఉండే ఫుడ్ తీసుకుంటూ ఉండండి, న్యాచురల్ గానే ఇంప్రూవ్ అయిపోతుంది. మీరు ఒక్కటైతే గుర్తు పెట్టుకోండి, ఏజ్ ని హైడ్ చేయడం కాదండి, ఏజ్ అనేది మనం గ్రేస్ తో హ్యాండిల్ చేయాలి. ఇదైతే మీరు అస్సలు మర్చిపోవద్దు. సో మీరు 40లో 25 లా కనిపించాలంటే నేను చెప్పిన ఇవన్నీ ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.